ఆడ మడూరులో మడూరులో చెప్పాను, అంత గ్లాసు పాయసం ఇచ్చి ముప్పై అడుగులు లోటు అయిపోయింది.
సగం గోడలు వచ్చినాయి సార్. ముప్పై ఐదు వేలు లెక్క కట్టినా వడ్డీకి తెచ్చి ఆ ఇంట్లో అట్లే ఉంది సార్. ఇంకా
ఏడా ఆడనే డబ్బులు ఏం బిల్లులు పడలే?
నీలాపురంలోనే వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు కట్టిస్తామన్నారు.
ఒక బిల్లు పడిందా? నేను చేస్తానమ్మా.
ఏ జనం
అందుకే నేను నేను ఆడికి వచ్చి ఉంటే అందరి పనులు అవుతాయి. పెద్దలతో ఆయనతో సంప్రదిస్తా, పెద్ద ఆయనతో మాట్లాడి కొండారెడ్డి అన్నతో కూడా పిలుచుకొని వస్తా, కొండారెడ్డి అన్నతో కూడా మాట్లాడి ఏం చేస్తే బాగుంటుంది అక్కడ ప్రజలకు అనేది
అదే సగం గోడలు పెట్టినారు, ఇంకా ఆపేసినారు. ఇంకా ఎట్టు కట్టుకోవాలా, ఎట్టు పోవాలా?
నేను పిలుస్తామా, నేను పిలుస్తా.
ముప్పై వేలు లెక్క కట్టినాం.
ఒకవేళ ఏమైనా ఉంటే పెద్ద ఆయనతో మాట్లాడతా, ఆయనతో మాట్లాడి ఆయన్నే ఒకరోజు అందరం కలుస్తాము.
మాట్లాడు మాట్లాడండి. అదే మీరు వచ్చేటప్పుడు మమ్మల్ని అందరూ పిలిపెట్టండి, వస్తాము, సార్తోనే మాట్లాడు.
మొత్తం అందరం అందరం వచ్చి ఆడ కూర్చొని మాట్లాడి ఏం చేయాలా పెద్ద ఆయనతో మాట్లాడ. అవునమ్మా, నేనమ్మా నేను ముప్పై ఐదు వేలు మీ ముప్పై ఐదు వేలు నేను ఇటుకల ఫ్యాక్టరీ పెట్టినా, ఇటుకల ఫ్యాక్టరీ నుంచి నా ఇటుకలు కూడా కొంత తగ్గించి చేయాలా, ఇల్లు కట్టేయాలని చాలా ఆశ ఉన్నారు.
కట్టినాము.
కానీ కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడినాయి. లేకుంటే నేను అన్ని కట్టించాను.
సార్ మేము లక్ష రూపాయలు ఇచ్చినాం సార్.
చూడు, లక్ష రూపాయలు ఇచ్చాను, లక్ష రూపాయలు ఇచ్చాను.
మేము ఏం లేదు చేసుకుని తినేటోళ్ళం సార్.
మీరు ఏమీ ఇలా
కానీ మాకేం వేయలేదు సార్. సప్ట వేసిన ఇది స్లాబ్ ఒకటి వేసినాం పెట్టిన బాగా శంకర్ సార్.
మీరు లక్ష రూపాయలు ఇచ్చినారమ్మా. ఎవరికి ఇచ్చారమ్మా? శంకర్ అనే అతనికి. మళ్ళీ పోయి అడగలేదమ్మా, మళ్ళీ పోయి అడగలేదమ్మా.
సార్కి వచ్చిందాం సార్. ఇయర్ సార్ ఇది ఎవరు రానే అలా పట్టించుకుని పట్టించుకోరు సార్.
అట్లా చేసినారమ్మా. అప్పుడు అప్పుడు గవర్నమెంట్ అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు పెద్దవాళ్ళు నాశనం చేసినారు.
సార్కి వచ్చినాం సార్.
ఏదో మన చేతనంత వరకు.
మనం కష్టకాలంలో కట్టినాము వాళ్ళ కాడికి తీసుకుపోయి ఆడనే కట్టినాము.
ఇప్పుడు పెద్ద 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 ఆయన వచ్చినాడు, ఇబ్బందిలే చేస్తామమ్మా, ఏం కాదు.
ఉన్న లెట్రిన్ బాత్రూమ్ ఏం కట్టలేదు సార్.
వాళ్ళు చేయకుండా మేము సొంత డబ్బులు పెట్టి కూడా రెడీ చేసుకున్నాం సార్. చాలా మంది మేము చాలా మంది ఉన్నాం ఇప్పుడు.
నే నేను మూడు ఇల్లు డెమో కట్టినా, మూడు ఇల్లు కట్టినా, ఒకటి ఎట్లా ఏం కదా అనేది చూడలే
అవును సార్,
ఉన్న లెట్రిన్ బాత్రూమ్ ఏం కట్టలేదు సార్.
ఆయన్ని కట్టి బీంచోలు ఇచ్చినమ్మా నేను, ఆ లెక్కకే డబ్బులు ఇచ్చి తీసుకొని కట్టి బీంచోలు ఇచ్చిన.
అట్లా మాకు చేయండి సార్, పుణ్యం వస్తుంది.
చేస్తా అమ్మా, నేను చేయాలంటే ఒకటి ఇల్లు కాదు, రెండు ఇల్లు కాదమ్మా, ఇప్పుడు ఒకటి రెండు కాదు వందల ఇల్లు కట్టాలంటే నాకుండే ఒక ఇల్లు ఉంది, అది అమ్ముకోవాలా.
సార్ కొంచెం బీదరాళ్ళము. అట్లయితే
అమ్మా చేద్దాం, చేస్తాను, నేను మాట్లాడదాం మాట్లాడదామ్మా మాట్లాడ మాట్లాడదామ్మా.
ఏదో ఒకటి మీరే మాట్లాడుకొని అందరూ మాట్లాడుకొని చేయాలి.
మళ్ళా మీకు అందరికి అందరికి కావాలంటే నేను అప్పుడు అయింటే బాగా చేసిందమ్మా, బాగా చేసింది, బ్రహ్మాండంగా చేసింది.
ఏమో లేదు సార్.
సార్ మీ మీద
అని పది మందికి
ఆ అందరినీ పిలిపిస్తాలే, ఎంఆర్ఓ గారికి పెట్టి ఒక లెటర్ పెట్టి వీళ్ళందరూ వీళ్ళందరూ వీళ్ళందరూ
మీరు చెప్పినారే కదా సార్, మీటింగ్ పెట్టి మీరు చెప్పినా అని మీరు
లక్ష రూపాయలు ఎవరికి మన్నారు? మీరు ఉండారు, అందరు ఉండారు మొత్తం. దానా నీలాపురంలో వెళ్ళి ఈరోజు గతంలో మన కొత్తపల్లె పంచాయతీకి అమృతానగర్ అనేది ఒక మూడు వందల యాభై ఎకరాలు దాదాపు ఉన్నటువంటి కాలనీ ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి కాలనీ అప్పట్లో. దానికి అంకురార్పణ చేసి శంకుస్థాపన చేసినటువంటి ఘనత మన గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే అంత పెద్ద కాలనీ ఇవ్వడం అనేది కొత్తపల్లె పంచాయతీలకి చాలా అరుదు అన్నమాట. ఆ కాలనీలో చుట్టుపక్కల జిల్లాల నుంచి కాదు, పక్క జిల్లాల నుండి వచ్చి చేరినటువంటి వారు చాలా మంది ఉన్నారు. అది ఇప్పుడు రాను రాను ఎవరన్నా అమ్ముకోవాలన్నా పదివేలకు ఇరవై వేలకు అమ్ముకుంటానటువంటి కాలనీ ప్లాట్ ఇప్పుడు దాదాపు పది లక్షలు పదహైదు లక్షలు పోతుంది. అలాంటిదే ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీకి జగనన్న కాలనీ అని చెప్పి దాదాపు నూట ఐదు ఎకరాలమైనటువంటి విశాలమైనటువంటి సైటు ఏర్పాటు చేసి బీద ప్రజలకు దాదాపు ఐదు వేల మందికి ప్లాట్లు ఇచ్చారు. ప్లాట్లు ఇచ్చినప్పుడు అప్పట్లో సర్పంచ్గా నేను డే అండ్ నైట్ కష్టపడి ఆ కాలనీలో అంతా అక్కడ ఉన్నటువంటి భూములన్నీ చదును చేసి కంప చెట్లన్నీ కొట్టి చాలా చేసినాం. రోడ్లు ఫార్మేషన్ చేసినాం, బెచ్చెలు తోలి గ్రావెలు వేసి రోడ్లు వేసినాము. అయినా అప్పట్లో ఇండ్లు కట్టాలనే తపనతోనే మేము కూడా డే అండ్ నైట్ కష్టపడి ఇండ్లు కడతాంలే అని చెప్పి ఆలోచన చేసినాం. ఆయన చేసినామా. తరువాత ఇప్పుడు గతంలో ఉన్నటువంటి రాజకీయ ఒత్తిడుల వల్ల నన్ను ముందుకు రానియకోకుండా చేసినటువంటి కొందరు ఉన్నారు. లేకుంటే ఆ కాలనీలో ఈ టయానికి ప్రతి ఒక్క ఇండ్లు పూర్తి చేసింది.
అయినా కానీ నా మీద నమ్మకంతో మా కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలే కాదు, తాళమోపురం పంచాయతీల్లో, కల్లూరు పంచాయతీల్లో అక్కడ ఉన్నటువంటి వారి ప్రజలందరూ ఈరోజు రావడం, మమ్మల్ని అడగడము, అక్కడ ఒక రోడ్డు నీళ్లు వస్తే మేము ఆ కాలనీలో చేరుతామని చెప్పి వాళ్ళు చాలా సంతోషమైనటువంటి విషయం. దానికి అనుగుణంగా గౌరవ పెద్దలు మన ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారితో సంప్రదించి ఖచ్చితంగా అక్కడ ఏం చేయాలా అనేది నేను త్వరలోనే ఆ కాలనీకి వెళ్ళి నా వంతు సర్పంచ్గా కానీ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు మన ఎమ్మెల్యే గారితో సంప్రదించి ఏం చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, ఆ కాలనీ ప్రజలు అక్కడ చేరితే పెద్ద విశాలమైనటువంటి కాలనీ ఏర్పడుతుంది. దాదాపు పదహైదు వేల మంది జనాభా అక్కడ ఇంటికి మూడు మూడు ముగ్గురు వేసుకున్నా కూడా ఐదు వేల మంది ఐదు వేల కుటుంబాలు చేరుతాయి. ఇక్కడ ఐదు ఇంటూ మూడు పదహైదు వేల మంది జనాభా చేరేదానికి అక్కడ ఆస్కారం ఉంది. విశాలమైనటువంటి రోడ్లు, మంచి వాటరు, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఆ కాలనీ పెద్ద కాలనీ అవుతుంది. దానికి గౌరవ పెద్దలు మన నంద్యాల వరదరాజులరెడ్డి గారితో సంప్రదించి అక్కడికి అక్కడికి తీసుకెళ్లి గతంలో చెప్పాను, అన్న అక్కడికి రావాలా, వస్తే బాగుంటుంది, ఉన్నటువంటి ప్రజలంతా వస్తారు, మిమ్మల్ని మనం చూస్తాము, ఆ కాలనీ మీ చేతుల మీద గతంలో అమృతనగర్ అభివృద్ధి చెందింది, ఇప్పుడు కూడా మీకు అదృష్టంగా మీరు మనకు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఖచ్చితంగా ఈ కాలనీ కూడా అభివృద్ధి చెందాలనే ఆశతో ఉన్నాము, మీ చేతుల మీద జరగాలని అని చెప్పి ఆయన కోరుకున్నాను. ఖచ్చితంగా చేస్తామని చెప్పినాడు. ఇక్కడికి వచ్చినటువంటి వారు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఆయనతో మళ్ళా మరోమారు అందరం కలిసి ఆయన కాలనీకే రమ్మన్నాం, ఇక్కడికి కాదు కాలనీకే రమ్మని చెప్దాము. ఆయన వస్తాడు, వచ్చిన తర్వాత ఏం చేయాలా, ఆ కాలనీ చేసి ఎట్లా బాగుంటుంది అనేది ఆయనతో సంప్రదించి ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇస్తున్నాను. ఖచ్చితంగా నా వంతు నేను సర్పంచ్గా మీకు ఏదన్నా వాటర్ కావాలన్నా చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఏదైనా అది కూడా కలెక్టర్ గారు మంచోళ్ళు వచ్చారు, ఆయన కూడా అభివృద్ధి పనులు చేయాలంటే ఆయన కూడా ముందందుకు ఉంటాడని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఏదైనా కానీ ఆ అక్కడ డ్రై వాటరు రోడ్లు పడితే దాదాపు అన్ని కుటుంబాలు చేరుతాయని చెప్పి నాకు తెలుసు. దానికి మేము అన్ని విధాలా సహకరిస్తాము, పెద్దలతో సంప్రదించి చేస్తామని చెప్పి మీ అందరికీ మాట ఇచ్చి సెలవు తీసుకుంటున్నాను.